VTV Telangana news కి స్వాగతం. నాగోల్లోని టైక్వాండో అకాడమీ వ్యవస్థాపకులు కోచ్ నవనీత నేతృత్వంలో నాగోల్లోని మమతా నగర్ గణేష్ మండపంలో టైక్వాండో కోచింగ్ క్లాసులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నవనీత మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల అనుభవంతో టైక్వాండో శిక్షణ అందిస్తున్నట్లు తెలిపారు. ఈ టైక్వాండో నేర్పించడం ముఖ్య ఉద్దేశం సాధకుల్లో ఆత్మరక్షణ, దాంతోపాటు ఉపాధి కల్పించుకోవడమేనని అన్నారు. ఇందులో శిక్షణ పొందిన వారిని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో జరిగే టోర్నమెంట్లకు తీసుకెళ్తామని అన్నారు. ఛాంపియన్ అవ్వాలనే కలను సహకారం చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు ఈ ట్రైనింగ్ క్లాసులు కొనసాగుతాయని అన్నారు. ఆసక్తి గలవారు మరిన్ని వివరాల కొరకు nine two four eight double eight eight six five seven నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు. శిక్షణ ఎంతో క్రమశిక్షణతో, ఓపికతో ఇస్తున్నారని అకాడమీలో శిక్షణ పొందుతున్న విద్యార్థులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నమస్తే, నా పేరు నవనీత. నేను తైక్వాండో కోచ్. మాది నైంటీ ఫోర్ బ్యాచ్ అండి. మేము ఇక్కడ తైక్వాండో అనేది మన నాగోల్లో మమతా నగర్ రోడ్ నెంబర్ టూలో ఉన్న గణేష్ మండపంలో నడుస్తున్నాయి మన క్లాసులు. ఈ తైక్వాండో అనేది లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మాకు. N S, national referee, national coach కింద చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. మన నాగోల్లో ఉన్న వాళ్ళకి మోహన్ నగర్, కొత్తపేట, ఇక్కడ నియర్ బై టెన్ కిలోమీటర్స్ వరకు ఇంత మంచి క్లాస్ అట్మాస్ఫియర్ ఎక్కడా లేదు. దీన్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని, మన పిల్లలకి ఫిట్నెస్ ఇవ్వాలని, అతి తక్కువ అంటే ఓన్లీ నామినల్ ఒక థౌజండ్ రూపీస్ ఫీజుతోని admission fee only five hundred rupees అండి. డైలీ ఉంటుంది. సండే స్పెషల్ క్లాస్ ఉంటుంది. మన పిల్లలకి గ్రోత్, వాళ్ళ బిహేవియర్, ఫిట్నెస్ అన్నీ దృష్టిలో తీసుకొని వాళ్ళకి డిసిప్లిన్తో పాటు ఫిట్నెస్ కూడా నేర్పించాలనేదే మా సంకల్పం. ఈ రోజుల్లో పిల్లలకి సెల్లులకి అడాప్ట్ అవుతున్నారు కాబట్టి అది కాకుండా వాళ్ళని కొంచెం మనం ఈ స్పోర్ట్స్లో వాళ్ళకు ఒక ఫిట్నెస్తోని మంచి కెరియర్ ఇవ్వాలనేదే మా కాంక్ష. ఎవరైనా సరే నేషనల్, ఇంటర్నేషనల్ ఆడాలంటే మమ్మల్ని కన్సల్టింగ్ చేయొచ్చు. మేము డెఫినెట్లీ వాళ్ళకి హెల్ప్ చేస్తాము. ఎవరైనా మరీ పూర్ ఉండి, పేదవాళ్ళు ఉండి మేము నేర్చుకోవాలి, ఆడాలనుకుంటే మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం. వాళ్ళకి free free of cost coaching ఇస్తాము. మా number nine two four double eight double eight six five seven. ఇది గూగుల్లో కూడా మీకు దొరుకుతుంది. బచ్చు Navaneetha sixty eight at the rate Gmail dot com అనేది మెయిల్ ఉంది మాది. మీరు దానికి కూడా కన్సల్టింగ్ చేయొచ్చు. Thank you.
మేము ఆ, మాకు అర్థం కాకపోతే కొంచెం క్లియారిటీ అది ఇంకా చాలా ఉంటుంది. ఇంకా స్ట్రాంగ్నెస్, ఫైటింగ్, ఇంకా knee ups, kickings, warm up, lineup అదంతా క్లియారిటీ, ఇంకా ఫైటింగ్ అదంతా చాలా క్లియర్గా ఇస్తారు మాకు కోచెస్. డిసిప్లైన్, బిహేవియర్ అవన్నీ బాగుంటాయి. సండే స్పెషల్ క్లాస్తో క్రాస్ కంట్రీ అట్లా పోతాం. మళ్ళీ మళ్ళీ వచ్చి ఫైవ్ తర్వాత టిఫిన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి ట్వెల్వ్ వరకు ఉండి మళ్ళీ వెళ్ళిపోతాం.
మ్యామ్ మ్యామ్ కోచింగ్ మంచిగా ఇస్తుంది. అట్లే ఫిట్నెస్ బి ఉంది. అట్లే వార్మప్ అలాంటి సండేనేమో స్పెషల్ క్లాస్, అట్లే క్రాస్ రన్నింగ్. ట్వెల్వ్ థర్టీకి ఏమో నైన్కి వచ్చి తినేసి, టిఫిన్ తినేసి మళ్ళీ వెళ్ళి స్టార్ట్ చేసి ట్వెల్వ్కి.